Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. కేంద్ర ప్రభుత్వంతో కలిసి అయినా మన ప్రధాని మోదీ గారు అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను మనకు 10,000 రూపాయలకు పెంచుతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మూడు విడతల్లో కేవలం 6000 రూపాయలు మాత్రమే అందిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఈ పీఎం కిసాన్ కింద ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 10,000 రూపాయలు అందించేందుకు సిద్ధమైపోయింది. ఇక ఈ పీఎం కిసాన్ కింద 19వ విడత డబ్బులు కూడా విడుదలవుతున్నాయి కాబట్టి ఈ 19వ విడత నుంచి ఎంత విడుదల చేస్తారు, ఏంటి, ఏ రైతులకు డబ్బులు వస్తుంది, ఏ రైతులకు డబ్బులు రాదనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది లైక్ చేసి షేర్ చేయట్లేదు. మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లో ఉచితంగా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఇప్పటి వరకు ఆయన పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా విడతకు 2000 రూపాయల చొప్పున మూడు విడతల్లో 6000 రూపాయలను అందిస్తూ వచ్చేవారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే 18 విడతల పీఎం కిసాన్ డబ్బులను అయితే జమ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక తాజాగా 19వ విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోంది. ఇక ఈ 19వ విడత నిధులకు డేట్ అయితే ఫిక్స్ చేసినటువంటి నేపథ్యంలో ఈ 19వ విడత నుంచి కూడా పీఎం కిసాన్ సాయాన్ని 10,000 రూపాయలకు పెంచుతున్నట్లు కేంద్ర కేబినెట్ అయితే ప్రకటించింది. ఇక పీఎం కిసాన్ కింద మన దేశవ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ 19వ విడత కింద 6000 రూపాయలు అయితే ఇస్తారు. తర్వాత వచ్చే సంవత్సరం నుంచి కూడా ఒక్కొక్క రైతుకు కూడా మూడు విడతల్లో 10,000 రూపాయలు అందిస్తామని కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి.